ఇప్పుడు మనం నుంచున్న పాయింట్,
ఇది ఇలా చెప్తారు, ఇలా చెప్తారు.
మనం ఉన్న పాయింట్.
ఇప్పుడు సార్ ఎమ్మెల్యే గారు చెప్తున్నది ఇది ఉన్నది చిలుమూరు లంక, చిలుమూరు లంక.
చివరి నుంచి అండి, చివరి
వీళ్ళు వచ్చి అక్కడ ఉంటారు వాళ్ళు.
వీళ్ళందరూ ఎవాక్యుయేట్ చేసి మొత్తం అయిపోయింది.
లాస్ట్ ఇద్దరు హఠం చేస్తుంటే వాళ్ళు
బలవంతంగా తీసుకున్నారు.
ఈ ఐదులో మనకు ఉన్నారు పబ్లిక్. ఇందులో నుంచి ఉమెన్ ని, వల్నరబుల్ పీపుల్ తెచ్చేసుకున్నాం.
ఓకే.
ఇవి వెళ్తున్నాయి. 96,000 లీటర్ బాటిల్స్ వెళ్తాయి ఆక్వాఫినా.
ఓకే.
వాళ్ళకే కాకుండా వీళ్ళందరికీ కూడా. ఇప్పుడు ఇది టైం కాదు, అక్కడే ఉన్నారు. 11.5 లక్షలు నీళ్ళు వెళ్తున్నాయి. సో పడిపోయారంటే రాదు. కరెంట్ తీగలు కూడా ఉన్నాయి.
అవును.
కరెంట్
కరెంట్ పవర్ ఆపాం కదండి మనం.
నడుస్తుంది.
నడుస్తుందా?
ఎందుకంటే ఆపితే గోల పెడుతున్నారు.
ఆహా.
అక్కడ వాళ్ళు.
Okay, okay.
అందువల్ల మూవ్మెంట్ లేదు.
ఓకే.
మూవ్మెంట్ ఓన్లీ నర్సులు, డాక్టర్లు, మన సిబ్బంది.
ఓన్లీ మనకి ఎవరైతే
సప్లైస్ అవే చేయమంటున్నాము. ఇక్కడ కూడా మన పోర్ట్ పాయింట్ ఉంది, మనం చూడొచ్చు వెళ్ళేటప్పుడు చూడొచ్చు.